హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome back to our channel Devi Paramesh vlogs. ఈరోజు వీడియోలో ఏంటంటే మనకి తమ్మునేలు చూసే ఉంటారు కదండి ముందుగానే. ఏం లేదండి, పవర్ ఆఫ్ వెస్టేజ్ అనే ప్రోడక్ట్స్ గురించి ఎప్పుడైనా మీరు విన్నారా? సో విన్నా చూసినా వన్స్ నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. ఈ మధ్యకాలంలో చాలామంది పవర్ ఆఫ్ వెస్టేజ్ కోసం మనకి ఎక్కువ మాటలు వినిపిస్తున్నాయి కదా. సో అదేంటో చూసేద్దామండి. నేనైతే కొన్ని వీడియోస్ అయితే తీసాను. అంటే ఆ ప్రోడక్ట్స్ ఎలా యూజ్ చేయాలి మనం, దానివల్ల లాభాలు ఏంటి, లేడీస్కి ఏంటి, జెంట్స్కి ఏంటి, అలా ఏ విధంగా మనం వీడియోలు అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఎక్కువ పెట్టుబడి అయితే పెట్టాల్సిన అవసరం లేదంటే జస్ట్ ఆధార్ కార్డుతో జాయిన్ అయితే చాలు. సో చాలా బాగుందండి ఇన్కమ్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఏ విధంగా ప్రోడక్ట్స్ ఉన్నాయో, ప్రోడక్ట్స్ అయితే చాలా ఈజీ కాస్ట్లోనే ఉన్నాయండి. లేడీస్ వాడే ప్రోడక్ట్స్ ఏంటి, జెంట్స్ వాడే ప్రోడక్ట్స్ ఏంటో మనం ఈ వీడియోలో అయితే తెలిసేసుకుందాం. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చండి. చూద్దామా ఫ్రెండ్స్, అవి ఏంటో చూద్దాం. చాలామంది ఇప్పుడు ఈ మధ్యకాలంలో లేడీస్ థైరాయిడ్తో అలా బాధపడుతున్నారు కదా. సో పీసీఓడి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి కదా. సో ఈ వెస్టేజ్లో ఉన్న ప్రోడక్ట్స్ కనుక మనం వాడితే కనుక సో ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతున్నాయండి. సో మనం అవేంటో ప్రోడక్ట్స్ ఇప్పుడు మనం చూసేద్దాం friends. Okay guys, first time కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఇవండి లేడీస్ ప్రోడక్ట్స్. ఇవి ఫుడ్ సప్లిమెంట్స్ అండి. చాలామంది మనం లేడీస్ హాస్పిటల్కి వెళ్ళిన రిజల్ట్ అనేది రాదు కదండి. మనకి మ్యాక్సిమం హార్మోన్స్ అనేవి ఇన్బ్యాలెన్స్లో ఉంటాయి కదండి, లేడీస్కైనా జెంట్స్కైనా. సో ఈ ప్రోడక్ట్స్ మనం అన్నీ మనం తినే ఫుడ్లో అయితే ఉండవు కదా. సో ఈ ప్రోడక్ట్స్ వాడితే మనకు కంపల్సరీగా రిజల్ట్ అనేది వస్తుందండి. ఇది శతవారండి. ఇది మనకి ఇన్ఫెక్షన్స్ ఉన్న లోపల అలాంటి వాటికైతే యూజ్ అవుతుందండి. ఎందుకంటే మన హార్మోన్స్ ఎప్పుడు ఒకేలా ఉండవు కదా, ఇన్బ్యాలెన్స్లో ఉంటాయి. సో దానికి యూజ్ అవుతుందండి ఇది. చాలా రిజల్ట్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫోలిక్ యాసిడ్ తెలిసే ఉంటుంది కదా మనకి, ఫోలిక్ యాసిడ్ అండ్ ఐరన్వి. నెక్స్ట్ ఇది అండి నోని. ఇది పరగడుపున వేసుకోవాలి. ఇది కివీకి సంబంధించిందండి మనకి. ఇప్పుడు నెక్స్ట్ చాలామంది డెంగ్యూ ఫీవర్తో కూడా బాధపడుతున్నారు కదా, సో వాళ్ళకైతే ఇది నోని క్యాప్సూల్స్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది నెక్స్ట్ గండోడర్మా అనే చెప్పేసి ఇది 1 or 2 days వేసుకొని మళ్ళీ ఒక 5 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ అలా వేసుకుంటే చాలా మంచిది. ఇవన్నీ క్యాప్సూల్స్ అండి, చాలా బాగా యూజ్ అవుతున్నాయి ప్రోడక్ట్స్ అయితే లేడీస్కి. మీరు ఇవి వేసుకోవడం వల్ల మనకి విటమిన్స్ ప్రాబ్లం అనేది ఉండదండి లేడీస్కి. ఎక్కువ మంది చాలామంది ఇప్పుడు థైరాయిడ్, పీసీఓడి వీటితో బాధపడుతున్నారు కదా, సో వాళ్ళందరికైతే మంచి రిజల్ట్ వస్తుంది ఫ్రెండ్స్. వన్స్ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నదో కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నది అనేది. ఇప్పుడు మనం వీటి వల్ల అయితే చాలా యూజ్ అయితే ఉంది ఫ్రెండ్స్, చూడండి వన్స్. ఇప్పుడు మనం జెంట్స్ ప్రోడక్ట్స్ కూడా చూసేద్దామండి. అవి ఏ విధంగా మనం యూజ్ చేయొచ్చో. జెంట్స్ కూడా చాలామంది స్పెర్మ్ కౌంట్ అది తేడా ఉంటుంది కదా, సో వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. సో వాళ్ళు ఇక్కడ ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఒకేలా ఉన్నాయి చూసారా, లేడీస్వి జెంట్స్వి కూడా ఒకటి రెండు తేడా ఉంటుంది. సో మనం ఈ ప్రోడక్ట్స్ వాడే ముందు ఏమి జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం లేదండి. మన హాస్పిటల్కి వెళ్ళి చాలా అమౌంట్ అయితే ఖర్చు పెడతాం కదా. సో ఇది వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఎలర్జైను, ఈ జెంట్స్కి అండి ఇది. ఇప్పుడు చెప్పాను కదా నేను, వాళ్ళకి ఏదైనా స్పెర్మ్ కౌంట్ ఏమైనా తక్కువ ఏమైనా ఉంటే ఈ ప్రోడక్ట్స్ వాడడం వల్ల అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ప్యాకెట్ అయితే ఇద్దరు అండి, ఒక ప్యాకెట్ ఇద్దరు కలుపుకొని తాగాలి, భార్యాభర్త. నైట్ టైం తాగితే చాలా మంచిది. సో అప్పుడు మనకి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్లో ఉంటాయి కదా, సో ఆ టైంకి ఇది వాడడం వల్ల చాలా యూజ్ అవుతుందండి. ఈ సెకండ్ వన్ అయితే మనకున్న గుండె స్ట్రోక్ రాకుండా ఉంటుందండి, బ్లాకేజెస్ ఉంటాయి కదా సో హార్ట్లో, సో అలాంటి వాళ్ళకి. నోని చెప్పాను కదండి, కివీ ఫ్రూట్, ఇది లేడీస్కి ఉంది, జెంట్స్ కూడా ఉంది. ఇప్పుడు చాలామంది ఇది యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ నెక్స్ట్ స్పిరిన్లా అనేది అదేనండి, ఇది జెంట్స్కే. ఇవన్నీ ఈ ప్రోడక్ట్స్ అనేవి జెంట్స్కే, లేడీస్కి జెంట్స్కి ఇంక వేరియేషన్ అయితే ఎక్కువ లేదు కదా. సో ఇప్పుడు ఈ మెయిన్ ప్రోడక్ట్ అండి ఎనర్జీ బూస్టర్. ఎక్కువ మంది మనం పనులు చేసుకొని వస్తాం కదా, సో ఈవినింగ్ అయ్యేసరికి అలసిపోతుంటాం కదండి, అలాంటి టైంలో ఈ ఎనర్జీ బూస్ట్ అనేది వర్క్ అవుతుంది. సో వన్స్ ప్రోడక్ట్స్ ఎవరైనా, చాలామంది ఇప్పుడు పిల్లలు లేకుండా చాలామంది బాధపడుతున్నారు కదా, సో వాళ్ళకైతే ఈ ప్రోడక్ట్స్ చాలా బాగా యూజ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. వన్స్ ప్రెగ్నెన్సీ రాలేని వాళ్ళు ఈ ప్రోడక్ట్స్ కొనండి. చాలా మనం హాస్పిటల్కి వెళ్ళి చాలా అమౌంట్ ఖర్చు పెడుతుంటాము. సో వన్స్ ట్రై చేయండి, ఈ ప్రోడక్ట్స్ కొనుక్కొని వాడండి, ఎలా ఉందో రిజల్ట్ అయితే నాకు చెప్పండి ఫ్రెండ్స్. చాలామంది యూజ్ చేశారు, చాలామందికి రిజల్ట్ కూడా వచ్చింది. సో ఈ ఎనర్జీ బూస్టర్ అయితే దానికి యూజ్ అవుతుందండి. సో మనం చాలామంది ఎక్కువ వర్క్స్ చేసి అలసిపోతుంటాం కదా, సో అలాంటి టైంకి సో వాడండి ఫ్రెండ్స్. ఇలా తక్కువ కాస్ట్లోనే మనకు వస్తున్నాయి. ఈ పవర్ ఆఫ్ వెస్టేజ్లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మాత్రం కంపల్సరీగా జాయిన్ అవ్వండి, చాలా మంచి ప్రోడక్ట్స్. ఇప్పుడు ఈ ప్రోడక్ట్స్ అన్నీ వాడడం వల్ల అంటే మనకి ప్రాబ్లమ్స్ అనేవి ఏమి ఉండవండి మన బాడీలో, మనకు అన్నీ యూజ్ అయ్యే ప్రోడక్ట్స్ ఇవన్నీ. సో ఖచ్చితంగా వాడండి.
సో ఓకేనా ఫ్రెండ్స్, వాడి చూడండి ఎలా ఉన్నాయో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి.
ఓకే గాయ్స్, ప్రోడక్ట్స్ అయితే చూసారు కదా ఎలా ఉన్నాయో. వీడియోలో అయితే వీడియో మొత్తం చూసి ప్రోడక్ట్స్ అన్నీ ఎలా ఉన్నాయో చూసి వన్స్ వాడి చూడండి. రిజల్ట్ అయితే కంపల్సరీగా 2 మంత్స్ 3 మంత్స్లోనే వచ్చేస్తుందండి. చాలామంది ట్రై చేస్తున్నారు, ఆల్రెడీ చాలామందికి సక్సెస్ అనేది వచ్చేసిందండి. సో మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. Thanks for watching. Thank you guys. మిగతా వీడియోస్ అన్ని చూడండి, సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Thank you.